నమస్తే friends, welcome to my classes. నేను మీ Dandu venkatramulu. ఈరోజు మన టాపిక్ వచ్చేసి DEGREE 6TH SEMESTERకు సంబంధించినటువంటి తెలుగు పాఠ్యాంశం జర్నలిజంలోని మౌలిక అంశాలు అనే యూనిట్ నుంచి వార్తా కథనాలు అనే పాఠ్యాంశాన్ని చర్చించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. జర్నలిజంలోని మౌలిక అంశాలు 5 పాఠ్యాంశాలలో చాలా సింపుల్ అయినటువంటి పాఠ్యాంశం వార్తా కథనాలు అనే పాఠ్యాంశం. మిగతా 4 పాఠ్యాంశాల కొద్దీ ఇది చాలా సింపుల్ ఉంటుంది, మీరు ఎగ్జామ్లో కూడా ఈజీగా రాయడానికి అవకాశం ఉంది. ఇందులో 2 సబ్ టాపిక్ల గురించి మనం చర్చించుకుంటాం. వార్తా కథనం అంటే ఏమిటి, దీని పరిచయం, అట్లాగే వార్తా కథనాలు రాసేటప్పుడు మనం తీసుకోవాల్సిన గుర్తుంచుకోవాల్సినటువంటి అంశాలు ఏమిటి, కొన్ని వార్తా కథనాలు సమాజం మీద ప్రభావాన్ని ఎలా చూపుతాయని వాటికి సంబంధించినటువంటి ఎగ్జాంపుల్, పరిచయం, మనం వార్తా కథనాలు రాసేటప్పుడు గుర్తుంచుకోవాల్సినటువంటి విషయాలు, వార్తా కథనాలకు ఎగ్జాంపుల్. ఈ 3 టాపిక్లతో మనం ఎస్ఏ క్వశ్చన్ ఫ్రేమ్ అవుతుంది. ఎస్ఏ క్వశ్చన్ అనేది వార్తా కథనాలు అంటే ఏమిటి అని క్వశ్చన్ రావడానికి ఆస్కారం ఉంది. లెసన్ టైటిల్ నేమ్లోనే ఉంది వార్తా కథనాలు అంటని. వార్త అంటే ఈ క్షణంలో సంబంధించినటువంటి ఒక సమాచారం, ఈ క్షణంలో కూడినటువంటి ఒక సమాచారాన్ని చేరదీస్తే ఉన్నది ఉన్నట్లుగా చేరదీసే సమాచారం వార్త. ఈ క్షణంలో ఉన్న జనాల మధ్య ఊహా పరిజ్ఞానానికి అవకాశం ఉన్న వార్త యొక్క పూర్వ అంటే ఇంతకు ముందు జరిగి తర్వాత జరగబోయే కథనం గురించి చర్చించి విస్తృతంగా ఒక క్రమ పద్ధతిలో రాసినంటే దీన్నే వార్తా కథనం అని అంటారు. అంటే చిన్న మొత్తంలో ఒక వ్యక్తి చంపబడ్డాడు పలానా రేణిగుంటలో అని చెప్పి రాసే వార్త ఇది ఒక న్యూస్, ఇది ఈ సమాచారం ఒక వార్త. పలానా రేణిగుంటలో పలానా పార్టీకి సంబంధించినటువంటి నాయకుడు మిగతా అపోజిషన్కి సంబంధించినటువంటి పార్టీ నాయకుడి చేత హత్య గావింపబడ్డాడు, దీనికి సంబంధించినటువంటి పూర్వపరాలు ఇవి ఉన్నాయని చర్చిస్తే అది వార్తా కథనం. దీనిని మీడియా స్టోరీ కవరేజ్ అని, స్టోరీ అని పిలవడం జరుగుతుంది. మీకు ఎగ్జాంపుల్గా ఎన్టీవీలో స్టోరీ బోర్డ్ అని రావడం జరుగుతుంది, హెచ్ఎంటీవీలో CEO desk అని రావడం జరుగుతుంది. ప్రతి వారం కూడా మీరు న్యూస్ పేపర్లో చూసారంటే ఏదో ఒక కాలం ఎప్పుడు అదే రావడం జరుగుతుంది. అంటే న్యూస్ పేపర్లో రెండో పేపరో మూడో పేపరో పూర్తిగా రాజకీయాలకు సంబంధించినటువంటిది, పార్లమెంటు చట్టాలకు సంబంధించినటువంటి అంశాల మీద, సైన్స్ గురించి సంబంధించిన అంశాల మీద వస్తుంది. ఒక విస్తృతంగా రాసినటువంటి సంపాదకీయంగా ఉన్నటువంటి సమాచారమే వార్తా కథనం. ఇందులో భిన్న పార్శ్వాలు చర్చించవచ్చు, పరిశీలన పరిశోధన ఆధారంగా కొంచెం విశ్లేషణాత్మకంగా ఊహాజనితంగా పరికల్పనలతో ఒక క్రమ పద్ధతిలో రాస్తే అదే వార్తా కథనం. ఇప్పుడు ఒక ప్రాంతంలో ఒక పార్టీ గెలవడానికి అవకాశం ఉంది, జనాల మధ్య మూడ్ ఇట్లా ఉంది అంటనని చర్చిస్తే అది వార్త. దానికి సంబంధించినటువంటి సమీకరణాలు ఈ ప్రాంతంలో ఇప్పుడు ఎగ్జాంపుల్ కర్ణాటకని తీసుకుందాం. ఇక్కడ ఒక్కలిగ సామాజిక వర్గాలు, లింగాయత్ సామాజిక వర్గాలు ఎక్కువ ఉండడం చేత కర్ణాటకలో బీజేపీకి ఎక్కువ స్కోపు, కాంగ్రెస్కు క్రింది ప్రాంతంలో ఎక్కువ స్కోప్ ఉందని ఇట్లా చర్చించడమే వార్తా కథనం అని చెప్పొచ్చు. కవితాత్మక కథాత్మక క్రమ పద్ధతిలో పాఠకుడిని ఆలోచింపజేస్తుంది కాబట్టి ఒక పెద్ద మొత్తంలో ఉన్నది ఇది వ్యవస్థలను కూడా ఎక్కువ ప్రభావితం చేసేటటువంటి అంశమని చెప్పుకోవచ్చు వార్తా కథనం. వార్తా కథనాలు రాసేటప్పుడు ప్రజల సమస్యలు, అభివృద్ధికి సంబంధించినటువంటి విషయాలు, వివరణాత్మకంగా, నిర్మాణాత్మకంగా రాసి చూపిస్తారంటే ప్రజలకు ఎంతో ఉపయోగమైనటువంటివి కూడా జరుగుతుంటాయి అన్నమాట. ఇప్పుడు ఎగ్జాంపుల్, ఎవరికొకరికి న్యాయం జరగలేదు, పలానా వారికి న్యాయం జరగలేదు అని చెప్పి పెద్ద వార్తా కథనం రాస్తారంటే అది ఒక స్టోరీ బోర్డ్ లాగా న్యూస్ స్ప్రెడ్ అయిందనుకో, అప్పుడు వాళ్లకు వ్యవస్థల నుంచి, ప్రభుత్వ యంత్రాంగం నుంచి వారికి సహాయం అందుతుంది. ఏదో ఒక ప్రాంతంలో కరెంట్ రాలేదనుకో, విలేకరులు దాని గురించినటువంటి సమాచారాన్ని పెద్ద మొత్తంగా న్యూస్ కవరేజ్ చేస్తే అది వార్తా కథనం అవుతుంది. ఇప్పుడు ఒక గ్రామంలో హైదరాబాదు శివారు చుట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రాంతాల్లో కరెంటు లేదు అనేది వార్త. కరెంటు ఎందుకు లేదు, ఎప్పటి నుంచి లేదు, ఎట్లా లేదు అనేది వార్తా కథనం. ఇంతే, ఒక సమాచారాన్ని ఎక్కువ రాస్తానంటే అదే వార్తా కథనం అని చెప్పుకోవచ్చు. ఈ కథనాలు అనేది ప్రింట్ మీడియాలో అయితేనంటే ఇమేజ్ల రూపంలో రావచ్చు, డిజిటల్ మీడియాలో టీవీ, సెల్ ఫోన్లలో అయితేనంటే వీడియో క్లిప్లుగా రావచ్చు అనమాట. ఏ విధంగా ఎట్లా కంఫర్ట్ ఉంటే అట్లా ప్రజలకు ఎక్కువ ఆసక్తిని తెలియజేసేది, అట్లాగే ఎక్కువ ప్రభావితం చేసేది వార్తా కథనం అని చెప్పుకోవచ్చు. తక్షణమే అందించేది వార్త, ఇదే దానికి ముఖ్య లక్షణం. మాధ్యమాల నుంచి, ఏ మాధ్యమం నుంచి అయినా తక్షణం ఈ క్షణంలో జరిగేటటువంటిది వార్త. ఈ క్షణంలో జరిగినా జరగకపోయినా ఈ క్షణంలో జనాల మధ్య ఊహా పరిజ్ఞానానికి అవకాశం ఉన్న అంశం అయితే అది వార్తా కథనం అని చెప్పుకోవచ్చు. వార్తా కథనాలకు ప్రాధాన్యత విషయానికి వస్తే నిర్దిష్ట లక్ష్యం కోసం వార్తా కథనం వినిపించడం అంటని చెప్పుకోవడమే న్యూస్లో ఉన్నటువంటి ఈ జర్నలిస్టుల మధ్య ఉన్నటువంటి ఒక ప్రాథమిక సమాచారంగా చెప్పుకోవచ్చు. నిర్దిష్ట లక్ష్యం కోసం వార్తా కథనం వినిపించడం, story telling with a purpose. ఏదో ఒక సమాచారం, ఏదో ఒక స్టాండ్ అయ్యి ఒక పర్పస్ కోసం, ఒక పని కోసం మాత్రం తెలియజేసేది వార్తా కథనం అని దీని ప్రాధాన్యతగా చెప్పుకోవచ్చు. ప్రజాహితం కోసం, జన చైతన్యం కోసం ఉండడం జరుగుతుంది. దీన్ని రాసేటప్పుడు మనం గుర్తుంచుకోవాల్సినటువంటి అంశాలు: వార్తా కథనం ఎప్పుడు కొత్తదై ఉండాలి, విశ్లేషణాత్మకంగా ఉండాలి, సమయ సందర్భాన్ని బట్టి ఉండాలి, అట్లాగే పాఠకునికి ఆసక్తిని పెంచేదై ఉండాలి, ప్రజలకు జన చైతన్యం వచ్చేటట్ల అభివృద్ధి కోసం ఉండాలి. వార్తా కథనం అనేది ఒక నిర్దిష్ట లక్ష్యం కోసం ఉండాలి. రాసే రచయిత లేదా సంపాదకుడికి ఆ లక్ష్యం ముందే స్పష్టత ఉండాలి. జనాల మధ్యలోకి ఈ సమాచారం పోతే రేపు ఏం జరుగుతుంది అంటనని ముందే అవగాహన ఉండాలి. రాసే అంశం మీద పట్టుండాలి. సంపాదకీయ వ్యాసాలు లేదా వార్తా కథనాలు రాస్తున్నప్పుడు అందులో ఉన్నటువంటి వ్యక్తులు, అందులో బాధ్యులన్నా కావచ్చు, అచ్చివర్లన్నా కావచ్చు, సక్సెస్ ఉన్న వాళ్ళు అయినా కావచ్చు, ఆ వ్యక్తులకు సంబంధించినటువంటి సమాచారం ఉండాలి. ఊహాజనితానికి అవకాశం ఉండొద్దు, ఎక్కువ మొత్తంలో ఉండొద్దు. అట్లాగే ఆధారాలు చూపేటట్లు, విశ్వసనీయత ఉండేటట్లు వార్తా కథనాలు రాయాలి. కథనం విషయం మీద పూర్తిగా మనకు అవగాహన ఉండాలి. భాష తీరు అనేది, శైలి అనేది జనాలకు అర్థమయ్యే రీతిలో ఉండాలి. అట్లాగే ఒక అంశం మీద ప్రాథమిక అవగాహన, అక్కడ ఉన్నటువంటి క్షేత్రస్థాయి పరిశీలన, క్షేత్రస్థాయిలో మనం చేసినటువంటి పరిశీలన పరిశోధన అంశాలను ఇమిడింపజేసేటట్లు వార్తా కథనాలు రాయాలి. విమర్శనాత్మకంగా నలుగురు పెద్దల మన్ననలు పొందేటట్లు వార్తా కథనాలు ఉండాలి. వ్యవస్థలకు సంబంధించినటువంటి వార్తా కథనాలు రాసేటప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉండొచ్చు, అనుభవం ఉండాలి. కొంచెం ఎట్లా అంటే ఇప్పుడు రాజ్యాంగం గురించి రాసినప్పుడు కానీ, పార్లమెంటు గురించి రాసినప్పుడు కానీ కొంచెం నిర్మాణాత్మకంగా ఒక క్రమ పద్ధతిలో రాయాలంటే కొంచెం ఎక్కువ వయస్సున్న వ్యక్తులు రాసినంటే ఈ వార్తా కథనాలు అనేటివి చాలా మంచిగా ఉంటాయి అని చెప్పుకోవచ్చు. జర్నలిస్టులకు కూడా వార్తా కథనాలు రాసేటప్పుడు వారికి పేరు ప్రఖ్యాతలు పొందే స్థాయి వరకు ఈ వార్తా కథనాలతో వెళ్ళొచ్చు. వార్తలు చదివే వాళ్ళు డబ్బులతో శాలరీ బేస్డ్గా ఉంటుంది, కానీ వార్తా కథనాలు రాసేటటువంటి వ్యక్తులు ఆ జర్నలిస్టులకు బలమైనటువంటి శక్తి అనేది వాళ్ళ మనోధైర్యం ఉండాలి. బయటి నుంచి వచ్చేటటువంటి బెదిరింపులకు లొంగకుండా, ప్రభుత్వాల నుంచి వచ్చేటటువంటి అవకాశాలకు లోబడి కాకుండా ప్రజల పక్షాన నిలబడి కథనాలను గట్టిగా ధైర్యంతో రాసేటట్లు ఒక ప్రామాణిక కథనాలు రాసేటటువంటి జర్నలిస్టులకు మంచి గౌరవం లభిస్తుందని చెప్పుకోవచ్చు. న్యాయ సంబంధిత అట్లాగే ప్రజా పాలన పక్ష కార్యనిర్వాహక అంశాలతో కూడినటువంటి సమాచారాన్ని రాసేటప్పుడు కూడా కాస్త ధైర్యంతో జర్నలిస్టులు రాస్తే వాళ్లకు ఆత్మసంతృప్తి ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ దీంట్లో దేని గురించి అయినా రాయొచ్చు వార్తా కథనం అనేది. అది ఏ ఏ కేటగిరీ అనేది మనం ఒక అంశానికి ఉంటే ఇప్పుడు భూదందా, అవినీతి, అక్రమాలు, మోసాలు, అనుమానమీయమైనటువంటి చర్యలు, ప్రభుత్వ పాలనకు సంబంధించినటువంటి ఏమేమి ఉన్నాయి, ఒక ప్రత్యక్ష సాక్షులను విచారిస్తూ క్షేత్రస్థాయి పర్యటనలు చేస్తూ ఒక సమాచారం గురించి ఎక్కువ మోతాదులో రాసానంటే అదే వార్తా కథనం అవుతుందని చెప్పుకోవచ్చు. ఈ వార్తా కథనాలకు సంబంధించి కొన్ని ఎగ్జాంపుల్లు చర్చించుకుంటే ఈ పాఠ్యాంశం ముగుస్తుంది. ఒక ఊరు గురించినటువంటి సమాచారం తీసుకుంటే ఒక 30 సంవత్సరాల నుంచి అక్కడ జీవిస్తున్నారు. అక్కడ పూరిళ్ళను నిర్మించుకొని అంటే కట్టెలతో వాటితో పూరి గుడిసెలను నిర్మించుకొని జీవన విధానం సాగిస్తున్నారు. అట్లా కొన్ని సంవత్సరాలు ఒక 30-40 సంవత్సరాలు జరిగిన తర్వాత అక్కడ నుంచి ఒక రహదారి వెళ్తుందంటే ఒక వ్యక్తి దాన్ని కబ్జా చేయాలనుకోవడం, రియల్ ఎస్టేట్ వాళ్ళకి అమ్మాలనుకోవడం చేసి ప్రభుత్వ యంత్రాంగంతో చేతులు కలిపి వాళ్ళకు కొంచెం డబ్బు ఇచ్చి ఆ వ్యవస్థను నడిపిస్తున్నటువంటి ఆ మండలానికి సంబంధించినటువంటి ఆఫీసర్లతో డబ్బు ఇచ్చి దాన్ని అంతా అతని మీదకి పట్టా చేసుకొని రియల్ ఎస్టేట్ వాళ్ళకు అమ్ముకునడంతో ఆ రియల్ ఎస్టేట్ వాళ్ళు వచ్చి ఒక గ్రామాన్ని ఇది అంతా మా భూమి మీరు ఖాళీ చేయాలంటే అక్కడ ఉన్నటువంటి సమస్యని అక్కడున్న స్థానిక విలేకరికి అందిస్తే ఆ విలేకరు ఎట్లా రాసిండంటే ఊరినే అమ్మేశారు అంటనని చెప్పి టైటిల్ పెట్టి బూరు గిద్ద గోస అంటనని సబ్ టైటిల్ పెట్టిందనమాట. దీనికి సంబంధించినటువంటి వార్తా కథనం పెద్ద మొత్తంలో రాస్తానంటే బూరు గిద్ద గద్దలెవరు అంటనని మరో టైటిల్తో మరో కథనం రావడంతో అక్కడున్న ప్రజలకు ఒక సమస్యకు సంబంధించినటువంటి నివారణ వచ్చి ఆ గ్రామాన్ని మళ్ళీ ప్రభుత్వ యంత్రాంగం, పాలనా యంత్రాంగం వాళ్ళు వచ్చి కాపాడినరని ఒక ఎగ్జాంపుల్గా ఉండడం జరుగుతుంది. అట్లాగే స్టూడెంట్ ఒక డిగ్రీ కాలేజీ చదువుతున్న మనమే ఉన్నాం. ఎగ్జాంపుల్ మనం బస్సు నుంచి కాలేజీకి వెళ్ళాలి. ఆ టైంలో మనం స్టూడెంట్ పాసులు తీసుకొని వెళ్తుంటాం కదా. ఇక కొన్ని సందర్భాల్లో బస్సులు తక్కువ మొత్తంలో ఉంటే మనం ఆ సందర్భంలో బస్సుల మీద కూర్చొని వెళ్ళడం, ఇట్లా బస్సులు తక్కువ, ఇట్లా ప్రజా సమస్యలకు సంబంధించినటువంటి పరిష్కార మార్గాలను నిర్మాణాత్మకంగా చూపించే మార్గాలను తెలియజేస్తూ ఈ వార్తా కథనాలు సమాజంలో చాలా ప్రభావాన్ని చూపుతున్నటువంటివి. అట్లాగే అవేర్నెస్కు సంబంధించినటువంటి వార్తా కథనాలు కూడా ఉండొచ్చు. ఇప్పుడు స్త్రీలు అనేటటువంటి వాళ్ళు కానిస్టేబుల్, ఎస్ఐ ఇట్లాంటి పోలీస్ డిపార్ట్మెంట్లోకి రావాలంటే కాస్త సంశయిస్తుంటారు. అటువంటి వారికి ఒక సబ్ టైటిల్, ఒక వార్తా కథనం ఎట్లా రాసిందంటే గర్ల్స్కి సంబంధించినటువంటి దాంట్లో ఒక సబ్ టైటిల్ ఎట్లా వేసిందంటే any duty we do it అని రాసిండు అనమాట. Any duty we do it అని రాసి దానికి సంబంధించినటువంటి శీర్షికతో మహిళలకు సంబంధించి హోంగార్డుల నుంచి డీజీపీ వరకు అన్ని డిపార్ట్మెంట్లలో మీకు అవకాశాలు ఉన్నాయి, మీరందరూ కూడా రావాలి అని ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ చేసినటువంటిది. ఇట్లా ఈ వార్తా కథనాలు కూడా ఉండవచ్చు. అట్లాగే ప్రజా సమస్యల్లో తరచుగా ఉండేటటువంటి నీటికి సంబంధించినటువంటి ఒక వార్తా కథనాన్ని చూస్తే శుద్ధ జలం శుద్ధ అబద్ధం అంటానని ఒక వార్తా కథనం ఉంది. శుద్ధి జలం శుద్ధ అబద్ధం. ఇది ఒక ప్రభుత్వం వేసవి కాలంలో మంచినీటిని అందించాలి, స్థానిక సంస్థల ముఖ్య విధుల్లో అది కూడా ఒకటి కాబట్టి అట్లా అందించని సమయంలో శుద్ధి జలం శుద్ధ అబద్ధం, మీరు శుద్ధమైనటువంటి జలాన్ని ఇస్తున్నామని చెప్తున్నారు కానీ అది శుద్ధ అబద్ధం, అసలు నీళ్ళే వస్తలేవండి అని చెప్పినటువంటి వార్తా కథనం ఇంకోటి చెప్పుకోవచ్చు. ఇంకోటి డిగ్రీ పిల్లలకు సంబంధించినటువంటిది స్టూడెంట్ పాస్ అంటాననే టైటిల్తో రాసినటువంటి వార్తా కథనం ఎట్లుందంటే ఒక విద్యార్థులు బస్సుల మీద కాలేజీలకు డిగ్రీ పిల్లలు వెళ్తుంటే వాళ్ళకి బస్సులు సక్రమంగా లేకపోవడం, 1-2 బస్సులు ఉండడంతో స్టూడెంట్ పాసులు తీసుకొని వాళ్ళు బస్సు లోపల పైన కూర్చొని వెళ్ళడంతో ప్రభుత్వ యంత్రాంగానికి తెలియజేయడానికి కరపత్రాలు ఇట్లాంటివి అన్నీ సామాజిక ఉద్యమాలు ఎన్ని చేసినా సరే దానికి సంబంధించినటువంటిది ఒక పెద్ద మొత్తంలో బస్సుల కొరత ఉందని తెలియజేసేటట్లు సమాజం లోపలికి వెళ్ళాలంటే వార్తా కథనం ఒక విలేకరు నుంచి వెళ్తుందని తెలియజేసుకోవచ్చు. అట్లాగే మరో ఎగ్జాంపుల్, చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ఎగ్జాంపుల్, శైలజ టీచర్ జనం మెచ్చిన లీడర్ అని టైటిల్ ఉండడం జరుగుతుంది. ఒక దినపత్రిక ఆదివారం అనుబంధంలో ప్రచురించినటువంటి వార్తా కథనం. ఈమె కేరళకు సంబంధించినటువంటి నాయకురాలు, నిమ్న కులానికి నిమ్న సామాజిక వర్గానికి చెందినటువంటి స్త్రీ, చిన్నప్పటి నుంచి అనేక అస్పృశ్యతలకు గురైనటువంటి వ్యక్తి. అందుచేత విద్యార్థి ఉద్యమాలు నడిపి అక్కడి నుంచి టీచర్ వరకు ఎదిగి అప్పటికి కూడా విద్యార్థి ఉద్యమాలు జన చైతన్యంలో ఎక్కువ తరచూ పార్టిసిపేట్ చేయడంతో వీరు ఒక పార్టీ నుంచి ఎమ్మెల్యేగా ఎన్నుకోవడం, తర్వాత ఆరోగ్య శాఖ మంత్రిగా కావడం, అదే సమయంలో నిఫా వైరస్ రావడం. ఇక ఈమె ఏం చేసిందంటే కాంటాక్ట్ టెస్టింగ్ సిస్టమ్ అంటని చెప్పి కాల్ సెంటర్లు పెట్టి 24 గంటల్లో 2000 మందిని కాపాడేటట్లు, వారికి సమాచారం అందేటట్లు ప్రత్యేక కాల్ సిస్టమ్లు ఏర్పాటు చేయడం, ఇట్లా కొంచెం గుర్తింపు పొందిందనమాట. గుర్తింపు పొందిన తర్వాత కరోనా వైరస్ రావడం చేత, అంటే ఈ 2022-21 ఈ టైం పీరియడ్లో కేరళలో ఉన్నటువంటి ఆరోగ్య శాఖ మంత్రి కేకే శైలజమ్మ, ఇంకా కరోనా వైరస్ రావడంతో చైనాలో ఉన్నటువంటి ఈ కొంతమంది మెడికల్ విద్యార్థులు ఇక్కడ కేరళ రాష్ట్రానికి వస్తున్నంటే అక్కడ కట్టుదిట్టమైనటువంటి చర్యలు చేపట్టినప్పటికీ ఒక కరోనా కేసు ఫైల్ కావడం, అదే మొట్టమొదటి కరోనా కేసు దేశంలో కావడం, ఇట్లా contact testing system Nipah virus కోసం పెట్టినటువంటి అదే సిస్టాన్ని యూజ్ చేసుకొని కరోనా వైరస్లో కూడా చాలా కృషి చేసినటువంటి వ్యక్తి శైలజమ్మ. వీరు ఐక్యరాజ్య సమితి నుంచి కూడా ప్రశంసలు అందుకోవడం జరిగింది. ఇట్లా శైలజమ్మ టీచర్ జనం మెచ్చిన లీడర్ అంటని చెప్పిన ఇటువంటి ఈ టైటిల్తో కూడా వార్తా కథనం రావడం జరుగుతుంది. పొలిటికల్ వార్తా కథనాలు ఉంటాయి, బిజినెస్ వార్తా కథనాలు ఉంటాయి. బిజినెస్ వార్తా కథనాలలో మటుకు ఊహాత్మకానికి అవకాశం లేకుంటుంది. ట్రేడింగ్ నుంచి, ట్రేడింగ్ మార్కెట్ ద్రవ్యోల్బణాన్ని నుంచి సమాచారం సేకరిస్తారు. ఇది వార్తా కథనం పాఠ్యాంశం. వార్తా కథనం అంటే ఒక సమాచారాన్ని ఎక్కువ మొత్తంలో రాస్తేనటువంటి న్యూస్ని పెద్దగా రాసి అందరికీ యూజ్ అయ్యేటట్లు రాస్తానంటే అదే వార్తా కథనం అని చెప్పుకోవచ్చు. ఏదైనా డౌట్ వస్తే ఇన్స్టాగ్రామ్లో అడగడానికి ప్రయత్నం చేయండి. సైనింగ్ అవుట్, నేను మీ Dandu Venkatramulu. Please do subscribe my channel.